నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గూడూరు అంగన్వాడీ కేంద్రం 4 వద్ద సిడిపిఓ కె గ్లోరీ ఆధ్వర్యంలో పోషణ పక్వాడా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సంగా మధుసూదనరావు, సర్పంచ్ లింగం సులోచనారాణి, విజయకుమార్ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ ఉషశ్రీ, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు పాల్గొన్నారు. దివ్యాంగులకు ప్రభుత్వం అందించే ఫలాలు అందాలని జిల్లా కలెక్టర్ బాలాజీ అన్నారు. సోమవారం సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో దివ్యాంగులకు 3 చక్రాల వాహనాలు, చక్రాల కుర్చీలు, నడక కర్రలు అందించారు. 132 మందికి 15,63,218 విలువగల పరికరాలను అందించినట్టు సమగ్ర శిక్ష అధికారి ముదిగొండ ధూర్జటి ఈ సందర్భంగా తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు పేర్కొన్నారు. సోమవారం ఆర్కే జూనియర్ కళాశాలలో విజయకటకం హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఎస్పీ అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
గుండెపోటు రాకుండా ముందస్తు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో వైద్యులు చెప్పే అవగాహన సదస్సుల్లో తెలుసుకోవాలన్నారు.
మన విజయ్ కటకం గారు మన ఏదైతే కారణం రీత్యా వారు సకాలంలో వైద్యం అందక
విద్యార్థులు, ఉద్యోగులు ఏ విధమైన మానసిక ఒత్తిడులకు గురికాకూడదన్నారు. చదువుతో పాటు వ్యాయామం, కళలు నేర్చుకోవాలన్నారు.
హార్ట్
ఈ సమావేశంలో మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ రోజారమణి, ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ప్రిన్సిపాల్ సుగంతి కాండస్వామి, హైకోర్టు న్యాయవాది Singaluri Shanti Prasad, IRCF chairman doctor Siddhachakrarao, doctor Suryashravan Kumar, doctor Thota Prem Kumar, IMA ప్రతినిధి డాక్టర్ శివప్రసాద్, కుట్టె వెంకట్రావు, నర్సింగ్ కళాశాల లెక్చరర్లు పద్మావతి, నిర్మల, సుగంధి, కృష్ణవేణి, న్యాయవాది లంకిశెట్టి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
అటాక్తో చనిపోవడం మనందరికీ కూడా బాధ కలిగించేటువంటి విషయం. చాలామంది అటువంటి సందర్భాల్లో family అంతా కూడా collapse అయిపోతారు. కానీ ఒక మంచి కాజ్తో ఆయన యొక్క మరణం వేరెవరికి ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో మన జిల్లాలోనే, మన మచిలీపట్నంలోనే పేరెన్నిక కలిగినటువంటి డాక్టర్స్ అట్లాగే ఎక్స్పర్ట్స్ని వాళ్ళందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి ఒక సిపిఆర్ మీద అట్లాగే ఈ వైద్యానికి సంబంధించి మనం చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే లైఫ్ని ఏ రకంగా సేవ్ చేయొచ్చు అనేటువంటి విషయం మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయటం. ఈ కార్యక్రమమే కాకుండా ఈ యొక్క ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి చాలా ప్రదేశాల్లో, అలాగే కాలేజెస్లో, అలాగే సామాజిక విషయాల్లో ఈ యొక్క ఫౌండేషన్.
రాబోయే తరానికి అంటే మీ అందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ సిపిఆర్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల విజయ్ గారు ఆయన సమాజంలో బతికే ఉంటారు. ఆయన ఆయన చనిపోయి తల్లిదండ్రులకి, భార్యకి, పిల్లలకి లోటైనా సమాజంలో 10 మంది మనసులో ఆయన చిరస్థాయి ఉండిపోతారు. అందుకే మనం బతుకున్నప్పుడు కానీ లేదా మన తర్వాత కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకు ఉదాహరణే నేటి కార్యక్రమం. చాలామంది మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో సిపిఆర్ వలన చాలామంది ప్రాణాలు, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఫస్ట్ 1 అవర్ గోల్డెన్ పీరియడ్ అంటారు. గుండె నొప్పి వచ్చినప్పుడు ఫస్ట్ 1 అవర్ని గోల్డెన్ పీరియడ్ అంటారు. ఆ గోల్డెన్ పీరియడ్లో ఎవరైతే సిపిఆర్ చేస్తారో అది ఎలా చేయాలో డాక్టర్ గారు చెప్తారు. దానివల్ల చాలామంది ప్రాణాలని మనం నిలుపుకున్న అవుతాం. ఇటీవల మనం చూసాం ఎయిర్పోర్ట్లో కూడా ఫ్లైట్లో ఉంటే మన మినిస్టర్ గారు మరి ఒక
బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండిస్తూ సోమవారం collectorate వద్ద విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రోజురోజుకు పెరుగుతున్న దాడులను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవక్కరలేదని, శాంతి భద్రతలను పరిరక్షించేందుకు కొంతకాలం రాష్ట్రపతి పాలన అవసరమని బీజేపీ నాయకుడు సూరిశెట్టి హరికృష్ణ, వర్రె రాజశేఖర్, పులవర్తి శ్రీనివాస్, కోట శ్రీకాంత్, అల్లూరి కాంతారావు, మహంకాళి శ్రీరామకృష్ణ, శంకరరావు, ఏడుకొండలు తదితరులు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పట్టణ ప్రాంతాల్లో పెంచిన పన్నుల భారాన్ని తగ్గించాలని సిపిఎం నగర కమిటీ అధ్యక్షుడు బి సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. సోమవారం సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ట్రూఅప్ ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీలు పెంచారని, గ్యాస్ సిలిండర్ ధరలు 50 రూపాయలు పెంచారన్నారు. చిరు వ్యాపారులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. సిపిఎం సీనియర్ నాయకుడు కొడాలి శర్మ మాట్లాడుతూ machilipatnam ప్రజలకు ప్రతిరోజూ తాగునీరు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు CH Jayarao, T Chandrapal, ND Yunus తదితరులు పాల్గొన్నారు. విశ్వవిద్యాలయం పరిధిలో 1.4 సెమిస్టర్ల పరీక్షలు సోమవారం ప్రారంభమయ్యాయి. కోలాహలంగా విద్యార్థులు ఉదయం, సాయంత్రం పరీక్షలు రాస్తున్నారు. machilipatnam Yatiraja భవనంలో వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. సోమవారం పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వేద పండితులు శ్రీకరరామానుజ తదితరులు కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశాలకు ప్రధానోపాధ్యాయులు సహకరించాలని జిల్లా ఇంటర్మీడియట్ ప్రాంతీయ పర్యవేక్షణాధికారి పిబి సాల్మన్ రాజు కోరారు. సోమవారం లేడీ ఆమ్తిల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగులు ఇస్తున్నామన్నారు. ఈ ఏడాది నుంచి ఉచితంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయడంతో పాటు ఎంసెట్ మెటీరియల్ ఉచితంగా ఇస్తున్నామన్నారు.
ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ సుందరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఇంజనీరింగ్ విద్యార్థులు పరిశోధనా శక్తిని పెంపొందించుకోవాలని కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి కె రాంజీ అన్నారు. యూనివర్సిటీలోని ఇంజనీరింగ్ కళాశాల 4వ సంవత్సరం విద్యార్థులు నిర్వహించిన ప్రాజెక్టు ఎక్స్పోను సందర్శించారు. ప్రాజెక్టు ఫలితాల వివరాలు విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో rector Basaveswararao, registrar N Usha, engineering కళాశాల dean Y Sundarakrishna, principal R Vijayakumari తదితరులు పాల్గొన్నారు. క్రమశిక్షణకు, దేశభక్తికి ఎన్సీసీ ప్రతీక అని జిల్లా ఎస్పీ are Gangadhara Rao అన్నారు. చిలకలపూడి మున్సిపల్ హైస్కూలులో సోమవారం ఎన్సీసీ విద్యార్థులకు క్యాంప్ కిట్లను ఎస్పీ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎస్పీ మాట్లాడుతూ తాను కూడా విద్యార్థి దశలో ఎన్సీసీ క్యాడెట్నే అని తెలిపారు. ఎన్సీసీ విద్యార్థులకు ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఉంటాయన్నారు. తాను 9వ తరగతి చదువుకునే రోజుల్లో ఎస్సీసీ శిక్షణా సమయంలో తుపాకీ పట్టుకోవడం నేర్చుకున్నానన్నారు. ఆ తరువాత ఎస్పీ అయిన తరువాత పైరింగ్లో మొదటి స్థానంలో నిలిచానన్నారు. స్కూలు అసిస్టెంట్గా, లెక్చరర్గా పనిచేసిన అనుభవంతో అప్పుడప్పుడు విద్యార్థుల వద్దకు వెళ్లి కొన్ని విషయాలు బోధించాలనిపిస్తుందని, ఈ క్రమంలో పాఠశాలకు వచ్చానని తన విద్యార్థి, ఉపాధ్యాయుని జీవితాన్ని ఎస్పీ గుర్తు చేసుకున్నారు. విద్యార్థులు ఆశించిన ఉన్నత లక్ష్యాలను సాధించేందుకు నిరంతర శ్రమ అవసరమన్నారు. డిఈఓ పి విజయ రామారావు మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి విద్యార్థి దశ ఎంతో కీలకమని, ఎన్సీసీ ద్వారా చక్కని శారీరక దారుఢ్యంతో పాటు ఆత్మస్థైర్యం, సమయస్ఫూర్తి అలవడతాయన్నారు. ప్రధానోపాధ్యాయుడు యువి కృష్ణమూర్తి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో ఎన్సీసీ ఆఫీసరు అప్పినేడి వెంకట రామాంజనేయులు, రాము, ఆంధ్రప్రభుత్వ మాజీ సలహాదారుడు దిట్టకవి వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు ఇబాదతుల్లా, శ్రీమన్నారాయణ, సింహాద్రి, రత్నరాజు, ఉషాకిరణ్, శివ, రత్నరాజు, అతావుల్లా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వొకేషనల్ కోర్సులో శిక్షణ పొందిన విద్యార్థులకు ఎస్పీ, డీఈఓ ప్రశంసా పత్రాలను అందజేశారు. పెడన మండలం ఉప్పకలవగుంట గ్రామానికి చెందిన చిట్టూరి రామకృష్ణ 60 వడదెబ్బ తగిలి మృతి చెందాడు. మతిస్థిమితం లేని రామకృష్ణ పట్టించుకోకపోవడంతో అతని భార్య లక్ష్మి 10 ఏళ్ల క్రితం కంకిపాడు సమీపంలోని నెప్పల్లిలోని పుట్టింటికి వెళ్లిపోయింది. ఆడపిల్లలిద్దరూ పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్లిపోయారు. దీంతో ఒంటరిగా మిగిలిన రామకృష్ణ తిండి పెట్టేవారు కూడా లేక ఎక్కడ భోజనాలు ఉంటే అక్కడ భోజనానికి వెళ్లి కడుపు నింపుకునేవాడు.
కాగా రామకృష్ణ ఈ నెల 18 నుంచి గ్రామంలో కనిపించడం లేదు. సోమవారం తెల్లవారుజామున రామకృష్ణ నందిగామ సమీపంలోని బొడ్డువానిపాలెం గ్రామంలోని పొలాల్లో శవమై కనిపించాడు. ఈ విషయమై స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి వివరాలు సేకరించారు. వడదెబ్బ కారణంగానే రామకృష్ణ మృతి చెంది ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. రామకృష్ణ భార్య లక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ జి సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.